Hello everyone, welcome back to our channel OMKAR Jewellers. This is Aruna. Today we have beautiful collection of most wanted and most trending collection వచ్చేసి మువ్వల హారమ్స్ కాంబోస్ అండి. చాలా చాలా మంది వాంటింగ్ అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే చూపిస్తాను. 3 కాంబోస్ అయితే రీస్టాక్ అయ్యాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. వన్ బై వన్ అయితే చూపిస్తాను. అండ్ ఈ వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ కూడా ఉందండి. లాస్ట్ వీడియోకి 50 లైక్స్ రావాలి అని చెప్పాను, మినిమం 50 అని చెప్పాను, టార్గెట్ పెట్టాను. బట్ 20 లైక్స్ కూడా రాలేదు. సో లాస్ట్ గివ్ అవే కూడా అలానే ఉండిపోయింది. 20 గివ్ అవేస్ కూడా 20 లైక్స్ కూడా రాలేదు. 50 లైక్స్ అయితే కంపల్సరీ రావాలి. ఈ వీడియోకి కూడా 50 లైక్స్ టార్గెట్ పెడుతున్నాను. గివ్ అవే వచ్చేసి ఇవ్వండి. Okay, gold finish ear rings heart షేప్లో వస్తాయి. వర్త్ ఆఫ్ 399 రూపీస్ అండి. ఇవి 399 rupees worth of ear rings. Okay, push బ్యాక్లో వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయి. This is the give away gift for today live, sorry today video. Okay, ఇది గివ్ అవే గిఫ్ట్ కావాలి గివ్ అవే గిఫ్ట్ కావాలి అనుకునే వాళ్ళు మీ లైక్స్ ప్లేస్ చేసేసుకొని లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. Okay, this is the give away gift for today video. Okay, కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ పెట్టేస్తున్నాను. ఓకే, కలెక్షన్ వచ్చేసి మువ్వల హారమ్స్ అండి. ఫస్ట్ వన్ స్టార్ట్ చేస్తున్నాను లక్ష్మీ అమ్మవారితోటి. ఓకే, పెండెంట్ వచ్చేసి big size of pendant, Lakshmi అమ్మవారి పెండెంట్ వస్తుంది. పైన పికాక్స్ వస్తాయి. కింద మొత్తం మీకు మల్టీ కలర్లో ఇలా స్టోన్స్ వచ్చేస్తాయి. కింద కూడా మీకు మొత్తం గోల్డ్ మువ్వలు ఇలా హ్యాంగ్ అవుతాయి. పైన వచ్చేసి మీకు మల్టీ కలర్లో ఇలా వస్తుంది. ఓకే, ఎక్స్టెన్షన్ చైన్తో పాటుగా వచ్చేస్తుంది. Okay, superb quality, first quality, double coated microplated polish, చాలా బాగుంటుంది అన్నమాట. లక్ష్మీ అమ్మవారు మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి short one and long one వచ్చేసి ఇలా వస్తుంది. సేమ్ పెండెంట్, పెద్ద సైజ్ పెండెంట్. పెండెంట్ నా 4 ఫింగర్స్ అంత పెద్దగా ఉంది చూడండి. ఓకే, ఇది లాంగ్ వచ్చేసి 32 ఇంచెస్ వరకు వస్తుందండి. ఓకే, విత్ మీకు బ్యాక్ చైన్తో వస్తుంది. ఇది లాంగ్, ఇది లాంగ్ వన్. ఓకే, ఇది లాంగ్, ఇది షార్ట్. అండ్ దీనికి వచ్చిన బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అన్నమాట.
These are the earrings అండి. ఓకే, మల్టీ కలర్లో వచ్చేస్తుంది, విత్ స్క్రూ బ్యాక్లో వస్తుంది. సేమ్ ఇంకా బంగారం అంటే బంగారమేనమాట, అలా వస్తుంది. చాలా బాగుంటుంది. నేను నెక్ సెట్కు వేసి చూపిస్తాను. ఓకే, నెక్కు వేస్తే ఇలా వస్తుందండి కాంబో. ఓకే, చాలా చాలా బాగుంటుంది అనమాట. And these are the earrings, total combo అండి. ఇది వచ్చేసి కాంబో వచ్చేసి ఇదండి, 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 1299 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది పర్చేస్ చేయాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ లైక్ చేసి పర్చేస్ చేసే వాళ్ళకి అయితే 50 రూపీస్ లెస్ అవుతుంది. ఎస్టర్డే వీడియో నుంచి మనం స్టార్ట్ చేసుకున్నాం కదా, సో అదే కంటిన్యూ డైలీ ఉంటుందండి. లైక్ చేసి మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే మీకు 1250 రూపీస్ అండ్ విత్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి. నేను స్క్రీన్ మీద మీకు అమౌంట్ కూడా ఎంత అనేది మీకు మెన్షన్ చేస్తాను. Okay, 1299 rupees free shipping, 1299 free shipping. Like చేసి పర్చేస్ చేసుకునే వాళ్ళకి 1250కి వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. Okay, 1299 rupees free shipping. Like చేసి పర్చేస్ చేసుకునే వాళ్ళకి 1250కి వచ్చేస్తుంది. ఓకే, ఫస్ట్ కాంబో ఇదండి. ఇక్కడ పెట్టేస్తున్నాను, క్లియర్గా చూసేసుకొని బుక్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇంకా గోల్డేనండి, గోల్డ్లో కొనుక్కున్నాం అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి ఇది, అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇదండి. ఓకే, డిఫరెంట్ పెండెంట్ కుంభం లాగా వస్తుంది, కుండలాగా వస్తుంది. మీకు కలశం డిజైన్ అంటారు ఇది. ఓకే, కలశం లాగా ఇలా వస్తుంది, కలశం డిజైన్ వస్తుంది, వితౌట్ గాడు, వితౌట్ పికాక్ అనమాట. కలశం డిజైన్ లాగా వస్తుంది. చాలా చాలా డిఫరెంట్ అండ్ సేమ్ ఇంకా గోల్డ్లో నేను ఇలాంటివి చాలా చూసానండి. ఓకే, సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది అనమాట, కలశం డిజైన్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. పైన వచ్చేసి యాజ్ యూజువల్గా అన్నిటికీ సేమ్ వస్తుంది. ఓకే, పైన ఇలా వస్తుంది, విత్ బ్యాక్ చైన్తో వస్తుంది. ఇది వచ్చేసి షార్ట్, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూసేసుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి షార్ట్ అండ్ ఇది వచ్చేసి లాంగ్ వన్. సేమ్ పెండెంట్, నా 4 ఫింగర్స్ అంత పెద్దగా ఉంది. ఓకే, పెండెంట్ పెద్ద సైజ్ పెండెంట్. అండ్ ఇది వచ్చేసి మువ్వలు ఇలా వస్తాయి.
ఓకే, విత్ బ్యాక్ చైన్తో 32 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే స్క్రూ బ్యాక్లో ఇలా వచ్చేస్తాయి. Okay, screw back ear rings. ఇది వచ్చేసి లాంగ్, ఇది వచ్చేసి short. One pair of ear rings. Okay, long, short, one pair of ear rings. Total combo 1299 rupees free shipping. 1299 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ మీరు లైక్ చేసి పర్చేస్ చేస్తే మీకు 1250 రూపీస్కి వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కొంచెం ఫాస్ట్గానే చూపిస్తానండి. ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారిది. ఓకే, విత్ పీకాక్స్తో వస్తుంది. మధ్యలో పెండెంట్ వచ్చేసి మొత్తం మీకు ఫుల్ కెంపులు వస్తుందండి. ఇక్కడ కింద లాకెట్ వచ్చేసి హాఫ్ బుట్ట వచ్చేస్తుంది. పైన డిజైన్ యాజ్ యూజువల్గా సేమ్గానే ఉంటుంది. విత్ బ్యాక్ చైన్తో వస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ వన్. ఓకే, అండ్ ఇది వచ్చేసి లాంగ్ వన్. పెండెంట్ వచ్చేసి నా 4 ఫింగర్స్ కన్నా పెద్దగానే ఉందండి. Okay, peacocks uncut ruby, uncut emerald అనమాట. మధ్యలో లక్ష్మీ అమ్మవారు లోటస్లో కూర్చున్నట్టుగా ఉంటుంది. అసలు కార్వింగ్ చూడండి, లక్ష్మీ అమ్మవారు కమలములు బోత్ సైడ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. అసలు అమ్మవారి పెండెంట్ రూపు చాలా బాగా వచ్చేసిందండి ఇందులో. ఓకే, చాలా బాగుంది. పైన వచ్చేసి ఇలా వస్తుంది design. Complete double coated microplated polish. Colour అయితే అసలు పోదండి, మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అసలు కలర్ అయితే షేడ్ అవ్వడం అనేది ఉండదు. వేడి నీళ్ళలు తగలకుండా మనం క్వాలిటీగా మెయింటైన్ చేసుకుంటే చాలా రోజు చాలా ఇయర్సే వస్తుంది. ఓకే, మనకు విసుగొచ్చేసి పక్కన పడేయాలి తప్ప ఇది కలర్ అయితే షేడ్ అవ్వదు, అంత బాగుంటుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి లాంగ్, ఇది షార్ట్. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను, 1 second. Okay, these are the ear rings అండి. లక్ష్మీ అమ్మవారితో వచ్చేస్తుంది. Uncut ruby, uncut emerald with gold hangings, screw back. Okay, ఒకసారి కాంబో చూపిస్తాను. ఇది వచ్చేసి లాంగ్, ఇది వచ్చేసి షార్ట్, ఇవి one pair of earrings, total combo. Okay, 1299 rupees free shipping. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. లైక్ చేసి పర్చేస్ చేసిన వాళ్ళకి 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. సో ఫాస్ట్ బుకింగ్స్ అండి. ఓకే, లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇదొక కాంబో అవైలబుల్గా ఉంది, ఇదొక కాంబో ఉంది, ఇదొక కాంబో ఉంది. ఓకే, టోటల్ 3 కాంబోస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్లో మార్క్ చేసి పెట్టేసి బుకింగ్స్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thanks for watching and like, share and subscribe to my channel. And me like number అయితే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. అండ్ 50 లైక్స్ అయితే మినిమం రావాలి. Okay, and me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే స్టోర్ వచ్చేసి కాజీపేట చౌరస్తా అండి. చౌరస్తాలో మన షాప్ ఉంటుంది. ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలి అనుకున్నా కూడా స్టోర్ విజిట్ చేయొచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. And do follow my Insta page also. Okay, thanks for watching. Bye bye.